పఠతే పండితై నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వర ఉవాచ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరావాపి యుగే యుగే. ఆత్రావిషాణా శిబిడా చ ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసైంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఉన్న సత్యనారాయణ స్వామివారికి, అనంతలక్ష్మి అమ్మవారికి మేము సారి తీసుకొని వెళ్తున్నాము. జై శ్రీరామ్.
మా రత్నకుమారి ఎవరు?
సత్యనారాయణ సమేత అనంతలక్ష్మి మేము వినాయకుడి పాదాలు తీసుకొని
ఎవరు లేరు.
చెప్పండి.
పసంకం పూలు కాయలు చలివిడయ్యా
అమ్మవారికి చలివిడి,
అరిసెలు, నేరేడు పండు,
జీ సీతా మహాలక్ష్మి.
అటుకులు, పండ్లు, అద్దం.
ఆహా, చెప్పాల పేరు?
చెప్తే అందులో పడుతుంది.
చెప్తారండి, కొంచెం పెద్దగా చెప్పండి, నాకు టోన్ వినపడట్లేదు మీ టోన్.
తాంబూలం, పూలు.
అట్లా చెప్పండి, కొంచెం కష్టం.
ఒకసారి కింద ఉంటది కదా పని చేసి.
ఇట్లాగే నుంచోవాలా? అంటే ఇట్లా అడ్డం తిరుగుతామేమో. ఏ పక్కన ఉమాంటి రమ్మని రా, పళ్ళాలు ఉన్నాయని చెప్పి.
మధ్యలో
నుంచోండి, నుంచోండి, అందరు నండి.
మధ్యలో డీజే పెట్టండి, సరిపోయింది.
టాటా వేసి రెండు కేజీలు ఉంటుంది ఇది. నేనే టూ మచ్ అనుకుంటే నాకంటే టూ మచ్ గజలక్ష్మి గారు
శ్రీ సత్యనారాయణ స్వామికి సత్యనారాయణ స్వామికి శ్రీ సత్యనారాయణ స్వామికి
జై. జై. జై.
శ్రీ సత్యనారాయణ స్వామికి
జై.
భరత్, నువ్వు తాళం తాళం వేసేసుకో, బయలుదేరదాం.
ఆ, మీరు వెళ్ళండి, నేను వస్తాను. ఇటు చూడు ఒకసారి.
స్లోగా స్లో.
వీడియో బాగా రావాలమ్మాయి.
పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పాపమాద్యం పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రః సునీతి సహ మా పునాతు సోమస్వస్త్యా వరుణః సమీచ్యా యమో రాజా ప్రవరుణాభిः పునాతు మా జాతవేదామోర్జయంత్యా పునాతు. ఉదుర్తరం వరుణపాశమస్మదపానకం విమద్యమగ్నిశ్రథాయ అథాగజవాదిత్యవ్రతేన వారావసో పరిచయేన స్యామ. అస్తప్నాద్యా వృషభో అంతరిక్ష.
అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రియపదే శ్రీ పురుషోత్తమస్య భగవతో ఆదినారాయణస్య శ్రీ అనంతలక్ష్మీ సమేత శ్రీ సత్యనారాయణ స్వామి సంపూర్ణ కృపాకటాక్షవీక్షణాఫలసిద్ధ్యర్థం ఆషాఢ పూర్ణిమా పర్వదిన సందర్భే యథాశక్తిం సాయంకాలే ప్రదోషకాల పర్వ సమయే ఆషాఢ పూర్ణిమ ఆషాఢపట్టి సంకల్పసిద్ధ్యర్థం లోకక్షేమార్థం ఆలయ అభివృద్ధిసిద్ధ్యర్థం భక్తవరేణ్య సకల సత్సంకల్ప ఫలసిద్ధ్యర్థం యథాశక్తిం శ్రీస్వామినే నమః. సంభవితా నియమేన సంభవితాకారేణ సంభవితా ద్రవ్యేణ సంభవిత ఉపచారైశ్చ యథాశక్తిం శ్రీస్వామి నమః దివ్యపాదపద్మచరణారవిందయోః ఉపచార పూజాంచ కరిష్యే.